Hi hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలో రామయ్య తండ్రిని ముందుగా అయితే దర్శనం చేసుకుందామండి. ఇక్కడ రామయ్య తండ్రిని అయితే చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అందంగా రామయ్య తండ్రి మనందరికీ దర్శనమిస్తున్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంకాలం వేళ ఆలయంలోని మహిళా భక్తులందరూ ఎంత చక్కగా దీపాలతో అలంకరణ చేశారు, అలాగే దీపాలు వెలిగించారు అనేది చూసేద్దాం. ఇంకా ఎందుకు వీడియోకి ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ముందుగా అయితే మనం ఎంత చక్కటి అలంకారంలో ఇక్కడ దీపాలన్నింటినీ టెంపుల్ మొత్తం అయితే అలంకరించారనమాట. ఒకసారి ఆలయం మొత్తం ఎంత చక్కగా రంగవల్లులతో అలాగే దీపాలతో ఎంత చక్కగా డెకరేషన్ చేసి అలంకరించారో ఒకసారి చూసేయండి. అండ్ అంతేకాకుండా ఇంక ఇప్పుడు ఇది మొత్తం చూడగానే మనకి ఆలయంలోని మహిళా భక్తులందరూ సాయంత్రం వేళ చక్కగా దీపాలు వెలిగించారనమాట. అది కూడా చూసేద్దాం. దీపాలు వెలిగించేసి ఎంత చక్కటి పాటలు పాడారు, అలాగే స్వామివారి కీర్తనలు ఎంతో చక్కగా అయితే పాడారనమాట. అవి కూడా చూసేద్దాం, చూసేయండి.
కట్టింది, మెడలో హారం వేసింది, పిలచిన వెంటనే వచ్చింది, అడిగిన వరములు ఇచ్చింది. సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, ఇచ్చిన ధనలక్ష్మి ధాన్య
మహాభయేషు
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరాచితలింగం కామదహనలింగం కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్ప సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శివసన్నిధౌ శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ. శంభో. క్షీరాబ్ధిశయన నారాయణ, శ్రీలక్ష్మీ రమణ నారాయణ. క్షీరాబ్ధిశయన నారాయణ, శ్రీలక్ష్మీ రమణ నారాయణ. నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ, నరహరి రూప నారాయణ, నరహరి రూప నారాయణ, క్షీరాబ్ధిశయన నారాయణ, శ్రీలక్ష్మీ రమణ నారాయణ, వైకుంఠవాస నారాయణ, వైదేహి రమణ నారాయణ.
చూశారు కదండి, ఎంత చక్కగా ఆలయంలోని మహిళా భక్తులు ఎంత చక్కగా పాటలు అయితే పాడుతున్నారో. అంతే కదండి, ఇంక ఇప్పుడు రఘుకుల తిలక రారా అంటూ సాంగ్ అయితే పాడుతున్నారు. అది కూడా వినేద్దాం. ఎంత చక్కగా పాడారో ఒకసారి చూసేయండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe.
తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరా, మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయకమాని.
ఆలకించగారారా, అల్లరి చేయగరారా, ఆలకించగారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
చూసారు కదండి, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? అంటే దానికి keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.